ఏళ్ళు చేస్తుండే. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ టీచర్ జాబ్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు నాతో పాటు శేఖర్ నచ్చిండు. ఇలాగే స- సంవత్సరాలు గడిచిన కొద్దీ మన ఊరు నుంచి ఇంకొకరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వాలని నేను నా ఆక్ష ఆకాంక్షిస్తున్నాను. ఇంకా మన స్ట్రెంత్ పెరగాలి, మన ఊరు నుంచి ఉద్యోగస్తులు అనేది ఇంకా పెరుగుతూ రావాలి. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సన్మాన కార్యక్రమాలు మనం జరుపుకోవాలని ఆశిస్తున్నాను. నా ఎడ్యుకేషన్ నేపథ్యం ఏంటంటే, మనకు డబ్బులు లేక ఆగిపోతామన్న విషయం ఒకటి మన దాంట్లో చాలా ఉంటుంది. నేను చదివింది ఏంటంటే ప్రతిసారి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటూ వచ్చిన. గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్టల్. నేను ఒక రెండు సంవత్సరాల కోచింగ్ అనేది, డిఈడ్ అనేది ఒకటి ప్రైవేట్లో చేసిన. అది చాలా ఖర్చుతో కూడుకున్నదే. అప్పటికి మా అమ్మ నాన్న కష్టపడి నన్ను చదివించారు. దానికి అనుగుణంగా నేను ఒక ఆరు సంవత్సరాలు వెయిట్ చేసిన జాబ్ కోసం అని. నన్ను చాలా రకంగా కూడా అన్నారు, ఇన్ని సంవత్సరాలు నువ్వు చదివిన దానికి ఫలితం లేకుంటున్నది, ఇంటికాడనే ఉంటున్నావు నిరుద్యోగి అని చెప్తే చాలా మటుకు అనుకున్నా. లాస్ట్కి ఇంతేనేమో, ఇక నేను కూడా వ్యవసాయం చేయాలన్న పరిస్థితి వచ్చింది. ఒకనొక టైంలో డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయినా. ఎందుకంటే వ్యవసాయం చేయడం రాదు, సరే ఎంతో కొంత వచ్చినా కూడా మనకున్న ల్యాండ్ అనేది అది సరిపోదు, మనం ఏం చేసినా కూడా ఇట్లే ఉంటుందని బాగా నిస్పృహలో వెళ్ళిపోయి తర్వాత కోచింగ్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి ఒక ఆరు సంవత్సరాలు అంటే రెండు వేల పదహారులో నాది డిఈడ్ అయిపోతే ఒక ఆరు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు కష్టపడి ఆ తర్వాత వీవీగా చేసిన. ఆ తర్వాత ఇక ఎక్కడ ఆపద్దు, ఎందుకంటే చదువు తప్ప మనకు వేరే లోకం లేదు అని ఫిక్స్ అయినా. చదువుతోనే మనం ఏదైనా సాధించగలమని ఫిక్స్ అయ్యి కాలేజీలో జాయిన్ అయ్యి చదవడం మాత్రమే ఓన్లీ ఒకటే పనిగా పెట్టుకొని చదువుతూ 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 అలా ఉండగానే మధ్యలో అనుకోకుండా నాకు మా అమ్మ చనిపోయింది. ఆ తర్వాతనే ఒక వన్ మంత్ లోపలనే నాకు కాల్ లెటర్ రావడం జరిగింది. అది సింగరేణిది. ఇప్పుడు మా అమ్మ ఉంటే చాలా చెప్పుకుని నాకు చాలా ఉండే,
సంతోషించేది.
చాలా సంతోషపడేది. ఒక విషయం ఏంటంటే నేను ఇప్పుడు చేయాలనుకున్నది, నన్ను కష్టపడేంత వరకు నన్ను మా అమ్మ నాన్న చాలా చేసిండ్రు. కానీ ఇప్పుడు సుఖాలు అనుభవించే టైంలో అమ్మగా అమ్మగారు వెళ్ళిపోవడం జరిగింది. అదొకటి చాలా బాధైన విషయం. ఎప్పుడు చెప్తుండేది అమ్మ కూడా, ఎక్కడ నువ్వు వెనక రావద్దు, స్కూల్కి రావద్దు అని. ఒకసారి అమ్మ బాగాలేనప్పుడు కూడా నాకు ఫోన్ కూడా చేయలే. ఎందుకంటే నేను మధ్యలో వస్తే, నేను కోచింగ్లో ఉన్నా, మధ్యలో వస్తే నా చదువు డిస్టర్బ్ అయ్యిద్ది అని చెప్పేసి అంత మోటివేట్గా ఉండే మా అమ్మ కానీ మా నాన్న కానీ మా అన్నయ్య వాళ్ళందరూ నాకు మన విలేజ్ నుండి కూడా చాలా సహకారం నాకు అందింది. నేను నాకు బాధ అనిపించినప్పుడు మన పెద్దోళ్ళందరితో మాట్లాడుతూ నేను ఏంటి ఎట్లా చేయాలంటే వీళ్ళు ధైర్యంగా ఉండమని చెప్పి చాలా మందికి సపోర్ట్ చేయడం జరిగింది. అందులో అందరూ మన ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందికి నేను రుణపడి ఉన్నాను. అందుకని అందరితోనే ఒకనొక టైంలో నేను బాధను షేర్ చేసుకున్నావాడిని వాళ్ళతోని. ఇప్పుడు ఇలాంటి అవకాశం నాకు ఎప్పుడు రాలేదు, అందుకే నేను కొంచెం ఎమోషనల్ అయి చెప్తున్నాను. విషయం ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఇక్కడ మాట్లాడలేదు. మనం ఏంటంటే చదువుకోవడం ఒకటే మనకు ఇప్పుడున్న పరంగా మనం ఏదైనా సాధించగలం. చదువు చదువు పరంగా, క్రీడల పరంగా మనకు ఇప్పుడు మనకు ఏదన్నా గుర్తింపు రావాలన్నా కూడా, మనం ఆర్థికంగా బలపడాలన్నా చదువు ఒకటి అనేది చాలా చాలా ఇప్పుడు ఉన్న ఒక వన్ అండ్ ఓన్లీ ఆప్షన్గా మారిపోయింది. ఎందుకంటే మనక తాతలు వాళ్ళు సంపాదించిన ఆస్తులు ఓ ఫుల్గానైతే లేవు, ఇరవై ముప్పై ఎకరాలు అయితే లేవు. దాన్ని చేసుకుందాం, మన చదువు ద్వారా మనం తిరిగి మనం కొనియచ్చు మన అమ్మా నాన్నకు, జాబ్ సాధించిన తర్వాత కానీ ఏదో బిజినెస్లో సెటిల్ అయినా కానీ. ఆ విధంగా మన పిల్లలందరూ కష్టపడి చదవాలి, ఎక్కడ కూడా డ్రాప్ అవుట్స్ కానీ అవ్వద్దు, అది మెయిన్. ఇక్కడ నాకు చదవడం ఇబ్బంది లేదన్నప్పుడు మన వాళ్ళు ఉన్నారు, మనతో మోటివేషన్ మాట్లాడండి. ఎంతోమంది మోటివేషన్ మనకు సపోర్ట్ చేస్తారు. అమ్మ నాన్నతో ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు, కానీ మన అనడానికి లేదు. మళ్ళీ తల్లిదండ్రులు కూడా ఒకటి ఏంటంటే పిల్లల గురించి ఒక కన్నేసి ఉంచండి ఒక ఒక వైపున. ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ మారింది, సమాజం ముందుకున్నది, ఇప్పుడు పిల్లలు కూడా చాలా అడ్వాన్స్గా ఉన్నారు, మాకంటే అడ్వాన్స్గా ఉన్నారు. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ అందరికీ వాడడం వస్తుంది, అన్ని విషయాల్లో ముందున్నారు కాబట్టి పిల్ల తల్లిదండ్రులు కూడా ఒక కన్నేసి ఉంచాలి.
పిల్లలకు సెల్లులు ఇయ్యద్దు అండి ముఖ్యంగా.
ఒక రకంగా ఒక కన్నేసి ఉంచి వాళ్ళని ఒక మానిటరింగ్ చేసుకుంటా చదువు వైపు వెళ్ళేటట్టు. ఎందుకంటే మనం ఇప్పుడు పనులు ఉన్నాయి, పనులు ఉన్నప్పటికీ మనం పనులు చేస్తే ఏం చేస్తాం, ఒక సంవత్సరంలో ఒక లక్ష రూపాయలు అట్లా సంపాదిస్తాం. కానీ ఒక గంట రెండు గంటల పిల్లల గురించి అడిగి తెలుసుకొని మీరు సాధిస్తే పిల్లగాడు అంతకన్నా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది అతనికి. మనము ఎంత కష్టపడి ఏం చేసినా కూడా ఒక ఏ ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు కూడబెట్టి ఆయనకి ఇస్తాం. అదే ఎంత పని మనం ముఖ్యమో అంతే పనిలో కొంత భాగం కేటాయించి మన అమ్మాయి ఏం చదువుతుంది, అబ్బాయి ఏం చదువుతుంది ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఎస్పెషల్గా చిన్నపిల్లల విషయం అయితే నేను మా స్కూల్లో కూడా చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు వచ్చిన బుక్స్ బాగా స్టాండర్డ్ ఉన్నాయి, తల్లిదండ్రులు కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు కాబట్టి సార్ చెప్పింది కాకుండా ఇంటికి వచ్చినాక ఒకసారి అమ్మ మీ సార్ ఏం చెప్పిండు అని చెప్పేసి వాళ్ళ బుక్స్ తీసి చదివిస్తే కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళ కన్నా ధీటుగా మన పిల్లలు ఎదుగు ఎదుగుతారు. నేను ఎక్కడ కోచింగ్ సెంటర్లో చూసినా స్కూళ్ళలో చూసినా కూడా వాళ్ళందరికీ నేనంటే ముందుండేవాడిని. ఎందుకంటే చాలా విషయంలో కోచింగ్ వచ్చిన వాళ్ళకంటే నేను ఎక్కువ మార్కులు తెచ్చుకునేవాడిని. మన భూమిలో ఉంది, మన నీళ్ళల్లో ఉందో మరి ఎక్కడో తెలియదు, మన పొలం పల్లెల్లో ఉందో తెలియదు, కానీ అది ఎక్కడ పోయినా మనలు అన్నయ్య కూడా కోచింగ్ సెంటర్లో అంతకుముందు కోచింగ్ తీసుకున్న వాళ్ళకంటే ముందు వచ్చేదట. ఇప్పుడు ఎగ్జామ్ రాసినా కూడా నాది కూడా అదే పరిస్థితి. నాకంటే ముందు ఏడు బ్యాచ్ల కంటే ముందు కూడా నా నెంబర్ రావడం జరిగింది. నాలుగైదు సంవత్సరాలు కోచింగ్ తీసుకున్న వాళ్ళకన్నా నేను వన్ ఇయర్ కోచింగ్ తీసుకునే నేను జాబ్ సాధించడం జరిగింది. మన విలేజ్లో ఉన్నది, మన రక్తంలో ఉంది, భూమి మీద ఉన్నది. ఆ ఆదర్శంగా తీసుకొని మనం చదవాలి, పిల్లలు జాబ్లు కొట్టాలి, బిజినెస్ పరంగా కూడా ఎదగాలి చాలా. ఇదే నేను ఆకాంక్ష ఆకాంక్షిస్తున్న మన పిల్లల నుంచి, మన ఊరు నుంచి. ఇంకా అందరు ఇక్కడ మొత్తం నిండిపోవాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నా. ఉన్నంతసేపు చదివినాం, మధ్యలో మాకు డ్రై డేస్ వచ్చినాయి. నేను సిక్స్టీన్ నుండి మన ట్వంటీ ఫోర్ వరకు కూడా కష్టపడ్డా. మన సింగరేణి వచ్చే వరకు కూడా ఇంటికాడనే ఉన్నా. ఈ టైంలో శేఖర్ అన్న కూడా ఒక సంవత్సరం వచ్చి మిర్చి చేసిండు, రెండు మూడు సంవత్సరాలు వ్యవసాయం చేసిండు. ఈ విషయం ఏంటంటే ఎప్పుడు జరిగిందంటే మా డ్రై డేస్ మాకు మేము ఇనిషియల్గా ఫెయిల్ కాలే ఎప్పుడు కూడా. టెన్త్ ఇంటర్ వరకు మేము చదువుతూనే ఉన్నాం. ఎందుకంటే మాకు నా నా విషయంలో అయితే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంది. ఇంటికాడ ఎప్పటికీ వెళ్ళాలి స్కూల్ కానీ ప్రోత్సాహం ఇచ్చారు. ఎప్పటి వరకు అంటే మనం వాళ్ళ పిల్లల గురించి పట్టించుకోవాల్సింది ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళ సొంత ఆలోచన వాళ్ళకి వచ్చే వరకు మనం మంచిగా చూసుకున్నాం అనుకో, తర్వాత వాళ్ళ స్థాయికి వాళ్ళకి వెళ్ళిపోతాం. ఇప్పుడు నా విషయంలో కూడా జరిగింది అదే. నేను పద్దెనిమిది సంవత్సరాల వరకు ఒక మంచి పీరియడ్లో ఉన్నా, అప్పుడు నాకు ఎలాంటి డిస్ట డిస్టర్బెన్స్ లేవు, మంచిగా చదువుకున్నా. శేఖర్ అన్న కూడా టెన్త్ వరకు అయితే ఎక్కడ డ్రాబ్యాక్స్ రాలే. టెన్త్ వరకు తర్వాత మనకు ఆలోచన అనేది పెరుగుతుంది. ఆలోచన పెరిగి శేఖర్ అన్న కూడా రీమోటివేట్ అయ్యి, అందుకే అప్పటి వరకు ఉన్న చదువు దానికి తోడ్పడింది. ఆ టెన్త్ వరకు కూడా చదవకపోతే ఈ మధ్యలో మేము కూడా ఇట్లా అయ్యే వాళ్ళం కాదు, మధ్యలో ఆపేసే వాళ్ళమే. ఎందుకంటే మాకు వచ్చిన డ్రై డేస్ అలాంటి అట్లాంటి పీరియడ్లో మేము పుంజుకోవాలంటే మనకు కొంచెం జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఏంటంటే టెన్త్ వరకు అనేది ఖచ్చితంగా టెన్త్ ఇంటర్ వరకు పిల్లలకు ఖచ్చితంగా మన మోటివేషన్ ఉండాలి, మన అండర్లోనే ఉండాలి. వాళ్ళు దాటిపోకుండా మనం కాపాడుకుంటాం అనుకో, ఇంటర్ తర్వాత అనేది వాళ్ళ వాళ్ళ ఆలోచన వస్తుంది, సరే నేను వెళ్ళిపోయి నేను గౌరవంగా బతకాలి నేను అనే ఆలోచన వచ్చి వాళ్ళ స్వతహాగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుని వాళ్ళు ఇంకో కొంచెం అవుతారు. కాబట్టి ఈ ఎయిటీన్ ఇయర్స్ వరకు అయితే పడుకోవాలి. కాపాడుకోవడం మీన్స్ ఎట్లా ఏం చేస్తారో తెలియదు, వాళ్ళని ఒక మార్గంలో ఉంచాలి. ఇంకో విషయం ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా చాలా, నా విషయంలో అయితే చాలా ఒక మంచి విషయం జరిగింది. మా ఫ్రెండ్స్ ఉండే చాలా మంది ఇక్కడ లోకల్ అయినా కానీ బయట కానీ వాళ్ళ రూమ్కి తెచ్చుకొని మందు ఇట్లా తాగేటోళ్ళు. కానీ ఒక్క ఫ్రెండ్ కూడా ఒక్కసారి కూడా నువ్వు కూడా తాగని నన్ను ఫోర్స్ చేయలే. అది నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చిన మర్యాద. ఒక్కసారి కూడా నువ్వు కూడా తాగు, మేము తాగుతున్నాం కదా అని ఒక్కసారి కూడా ఇండైరెక్ట్గా నన్ను ఫోర్స్ చేయలేదు. ఆ విషయం నా ఫ్రెండ్స్కు నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఫోర్స్ కనుక చేసి నన్ను డిమోటివేట్ చేసినా కూడా నాకు ఇట్లా ఉండకపోతుంది. ఈ విషయం అనే కాదు, ఒక మందు విషయం అనే కాదు, వేరే వేరే విషయాలు కూడా ఎప్పుడు కూడా నా ఫ్రెండ్స్ ఈ ఊళ్ళో వాళ్ళైనా బయట బయట ఫ్రెండ్స్ అయినా కూడా ఒక్కసారి కూడా నన్ను డిమోటివేట్ చేయడానికి ట్రై చేయలే. నువ్వు చదువుతున్నావు కదా, నువ్వు మంచి చదువు అనేటోళ్ళే తప్ప ఒక్కసారి కూడా వెనక తిరిగి వెనకకు రావాలని గుంజేటోళ్ళు ఎవ్వరూ లేరు నాకు. ఇంటర్లో కానీ టెన్త్లో కానీ ఆ తర్వాత డైట్లో కానీ నేను డిఎస్సి చదువుతున్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేసేవాళ్ళు. వీలైతే వాళ్ళు నా పనులు కూడా చేసి పెట్టేవాళ్ళు. నువ్వు చదువుతున్నావు, నువ్వు జాబ్ కొట్టాలి, కొంచెం మేము డల్లుగా ఉన్నాం, మేము కొంచెం మా ర్యాంక్ వెనుకుంటుంది కావచ్చు, కానీ నువ్వు మాత్రం ముందుండాలని చెప్పేసి చాలా మోటివేట్ చేసేవాళ్ళు.
కంట పెడతాడట, మందు పోతాడట మందులో. సత్యనారాయణ పిలిచిండా?
అదే విధంగా మేము ఇక్కడ ఉన్న నేను ఈ వేదిక పరంగా శేఖర్ అన్న కూడా మేము చెప్పేది ఏంటంటే, పిల్లలు మీరు చదువుతూ ఉండండి, మీరు ఒక వేలో వెళ్తూ ఉండండి.
ఆడ వచ్చిండా బామ్మ? రాలేదా?
ఏమైనా సహాయ సహాయ సహకారాలు ఏమైనా కావాలన్నా కూడా మేము ఎకనామిక్ పరంగానైనా మోటివేషన్ పరంగానైనా కూడా మేము ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు మన దగ్గర పేరెంట్స్ నుండే రావాలంటే అనేది కుదరదు, ఒక్కోసారి లేట్ అవుతుంది, ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటుంది. ఆలోచన పరంగానైనా మేము మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి మనకు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు మనలో కూడా. ఆ రకంగా మేము ఎప్పుడు వెన్నదండి ఉంటాం. మీరు ఎలాంటి బ్యాక్ డ్రాప్లో ఏం పెట్టుకోకండి, మీరు ఫార్వర్డ్గా చదువుకుంటూ వెళ్ళండి, ఆటోమేటిక్గా మీకు వెనకాల రావాల్సినవన్నీ వస్తూనే ఉంటాయి ఏదైనా కూడా. ఈ విషయం అయితే నేను ఇక్కడ చెప్తున్నా, ప్రతి ఒక్క మీరు పిల్లలు చదివించుకుండండి. ఏమన్నా మోటివేషన్ పరంగానైనా ఏ పరంగానైనా కానీ ఫోన్లోనే చేయండి, ఏదైనా చేయండి. మేము ఇక్కడ ఆల్రెడీ మేము ఒక ఇప్పుడు ఒక స్టేజీలో ఉన్నాం ప్రస్తుతానికి. ఆర్థికంగా మాత్రం మాకు ఎటు ఎలాంటి లోటు లేకుండానే ఉంది ప్రజెంట్. మేము ఆ విధంగా మేము సహాయం చేయడానికి కూడా ముందున్నాం. ఎందుకంటే ఎన్ని ఏం చేసినా కూడా మన మన ఊరికి రుణం తీసుకోలేము. ఈ రకంగానైనా మేము సహాయపడతామని చెప్పేసి నేను ఓపెన్గా చెప్తున్నా. ఇక ఏ రకంగా సహాయ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం.